ఇన్సిడెంట్ అయ్యి ఇరవై నాలుగు గంటలు, దాదాపు ముప్పై ఆరు గంటలు అవుతున్నది. ఆయనేమో తీవ్ర అనారోగ్యంతో పడున్నాడు హాస్పిటల్లో, రక్తవాంతులు చేసుకుంటున్నాడు. ఇప్పటి వరకు ఆ నిందితుని కూడా తీసుకురాలేదు. ఏమనంటే ఏసీపీగా ఆరోగ్యం బాగాలేదు, సెక్షన్ అది పెట్టినా ఇది పెట్టినా అని పోలీసులు చెప్తున్నారు. ఇట్లున్నది పరిస్థితి తెలంగాణలో. మేం చెప్తున్నాం, రేపటిలోగా వాడిని ధీరజ్ రెడ్డిని అరెస్ట్ చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తే రేపు మేము ఈ పోలీస్ స్టేషన్లను ముట్టడిస్తాం. ముందరనే చెప్తున్నాం, మీరు వాడిని అరెస్ట్ చేయకపోతే. ఇంత ఘోరంగా, ఇంత అచేతనంగా, ఇంత చేతగాని పోలీస్ వ్యవస్థను అయితే నేను మొట్టమొదటిసారి చూస్తున్నా. ఎమ్మెల్యేలు పోయి కంప్లైంట్ ఇస్తే వాళ్ళ మీద ఉల్టా కేసు పెడతారు. మమ్మల్ని కొట్టిండ్రా బాబు చంపడానికి వచ్చిందని చెప్పేసి బాధితుడు ఏడ్చుకుంటే రక్తపు గాయాలతో పోతే కనీసం ఆ నేర స్థలానికి కూడా పోలేని చేతగాని దద్దమ్మ పోలీసు ఎందుకు అసలు తెలంగాణకు నాకు అర్థం కాదు. నేను మళ్ళా చెప్తున్నా, ఇంతవరకు సిపి రాచకొండ గారికి ఫోన్ చేసినా ఆయన కూడా ఫోన్ ఎత్తుతలేడు. ఇప్పుడే డీసీపీ మాట్లాడినా డీసీపీకి చాలా క్లియర్గా చెప్పిన, రేపటిలోగా నిందితుడిని అరెస్ట్ చేయాల్సిందే, లేకపోతే మాత్రం మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తాం. మేము నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ పోతాం, నేషనల్ ఎస్టీ కమిషన్ దగ్గర పోతాం, అన్ని కమిషన్ల దగ్గర పోతాం. మాకు న్యాయం దొరికేదాకా మేము పోరాడుతూనే ఉంటాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తాం. అర్జెంటుగా బీజేపీ ఈ గూండా రాజకీయాలు, బీజేపీ నీ గూండా రాజకీయాలంతా కూడా తెలంగాణ చాలా గమనిస్తున్నది. రాబోయే రోజుల్లో తగిన గుణపాఠం ఈ తెలంగాణ ప్రజలు మీకు చెప్తారని కూడా నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. ఈ దాసరి హనుమయ్య గారి మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నా. జై తెలంగాణ.